ఇప్పుడు అయోధ్య టాపిక్ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం.
ఓకే, తప్పకుండా.
ఓకే, మనుషులకి చట్టాలు ఉంటాయి, దేవుడికి కూడా చట్టాలు ఉంటాయా?
ఓకే, తప్పకుండా ఉంటాయమ్మా. దేవుళ్ళకి కూడా చట్టాలు ఉంటాయి, అవి అప్లికబుల్ అవుతాయి. దేవుళ్ళు కూడా కోర్టులను ఆశ్రయించవచ్చు.
ఓకే.
కాకపోతే దేవుళ్ళు ఫిజికల్ గా మనకు కనిపించరు కాబట్టి దేవుళ్ళ తరఫున కోర్టులో లాయర్లు వాదిస్తారనమాట. దేవుళ్ళ తరఫున కొందరు వ్యక్తులు వకాలత్స్ కూడా వేస్తారు. అది
సో డెఫినెట్ గా దేవుళ్ళకు కూడా ఉంటుందన్నమాట.
ఉంటుంది, ఉంటుంది, షూర్. ఎందుకంటే దేవుళ్ళు కూడా మనకు జ్యూరిస్ట్ ఎంటిటీగా మన శాసనం చెప్తుంది అనమాట. వాళ్ళ తరఫున కూడా కేసులు వాళ్ళు వేసుకోవచ్చు, వాళ్ళ తరఫున వాదించవచ్చు, వాళ్ళ తరఫున ఒకళ్ళు అఫిడవిట్స్ కూడా దాఖలు చేయొచ్చు.
అయితే పార్వతి గారు, వివాదం అసలు అయోధ్య ఏంటి ఆ వివాదం? జనరల్ గా మొన్న ఎప్పుడైతే ఇనాగరేషన్ జరిగిందో చాలా మంది ఏంటంటే ఏదో రాముడి ఫోటోలు పెట్టుకున్నారు, పూజలు చేసుకున్నారు, ప్రసాదాలు తిన్నారు, దీపాలు వెలిగించారు.
యా యా
ఇంతవరకే చాలా మందికి తెలుసు.
ఎస్
చాలా మందికి అసలు what is what అనేది తెలీదు.
ఎస్
అయోధ్య వివాదం అసలు ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా ఒక కొలిక్కి వచ్చింది, దాని గురించి ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం.
తప్పకుండా శ్వేత.
ఓకే.
అయోధ్య వివాదము ఇందాక మనం మీరే అన్నారు, అక్కడ గుడిలో మనము భక్తులందరూ వెళ్ళారు, దీపాలు వెలిగించుకున్నారు, దర్శనం చేసుకున్నారని.
ఎస్.
మన జనవరి 22వ తారీఖున అయోధ్య నగరంలో నూతన రామ మందిరం నిర్మించారు.
ఎస్. అవును.
ఆ రామ మందిరం నిర్మించిన తర్వాత అందులో రామ్లల్లా ప్రాణ ప్రతిష్టాపన జరిగిందనమాట. అంటే బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇది మన యావత్ భారతదేశం కూడా చాలా గర్వించదగ్గ విషయంగా మనం భావించాలి. ఆ ఉత్సవం చాలా కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది.
అవును.
అయోధ్య నగరం అంతా కూడా రామనామ జపంతో హోరెత్తిపోయింది. అట్లాగే ఆ టెంపుల్ కూడా భక్తులతో క్రిక్కిరిసిపోయిందండి.
ఎస్.
అసలు ఎందుకు దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఉంది? ఎందుకంటే దేశంలో అనేక చోట్ల అనేక టెంపుల్స్ కడుతున్నారు, యథావిధిగా వాటికి ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నది, ఉత్సవాలు జరుపుకుంటున్నారు. మరి ఈ టెంపుల్ యొక్క ప్రాణప్రతిష్ఠ, ఈ మందిర నిర్మాణము ఎందుకు ఇంత ఉద్విగ్నభరితంగా జరిగింది అంటే దీని వెనక చాలా పెద్ద స్టోరీ ఉన్నది.
ఓకే.
500 సంవత్సరాల నుండి హిందువులకు ముస్లింలకు మధ్య ఈ మందిరము మసీదు గురించి వివాదం జరుగుతూనే ఉన్నది 500 సంవత్సరాల నుండి అన్నమాట. తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 70 సంవత్సరాల నుండి కోర్టులను ఆశ్రయించి కోర్టుల్లో ఈ వివాదము జరుగుతూనే ఉంది. చిట్ట చివరకు 2019వ సంవత్సరంలో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత రామ మందిర నిర్మాణం అనేది జరిగిందనమాట.
ఓకే.
ఎస్, ఇప్పుడు అసలు ఈ కేసును అయోధ్య వివాదము, అయోధ్య డిస్ప్యూట్ కేస్ లేదా మందిర్ వర్సెస్ మస్జిద్ కేసు అని చెప్పేసి అంటారు. అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది అయోధ్య వివాదము? ఎందుకు ఇంకా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రఖ్యాతిగాంచింది? అందరు కూడా చాలా ఇంట్రెస్టెడ్ ఈ కేసు డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును.
మన ప్రేక్షకులకు కూడా వారి సౌలభ్యం కోసం కొంత అవగాహన కల్పిద్దాం మనము. జస్ట్ క్రిస్ప్ గా చెప్తానమ్మా.
డెఫినెట్గా మ్యామ్. ఎస్.
ఓకే,
మంగళప్రదము శ్రీరాముని పయనము.
మన దేశం ఒకప్పుడు మొఘలాయి సామ్రాజ్యంతో ఉండింది. అంటే మొఘలాయి పరిపాలకులు మన దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు, మొఘలాయి చక్రవర్తులు. అప్పుడు ఏం జరిగిందంటే బాబర్ పరిపాలించినప్పుడు 1528వ సంవత్సరంలో బాబర్ ఏం చేశాడంటే అయోధ్య నగరంలో ఒక గుట్ట మీద మసీదు నిర్మించాడు. 1528లో గుట్ట మీద ఒక మసీదు నిర్మించాడు అనమాట.
గుట్ట మీద
మసీదుని నిర్మించిన తర్వాత ఏమైందంటే అక్కడ ఆ మసీదును మా ఆలయాన్ని కూలగొట్టి మసీదు నిర్మించారు, అది రాముడి జన్మభూమి అని చెప్పేసేసి హిందువులకు ముస్లింలకు ఆనాటి నుండి వివాదాలు చెలరేగాయి. అది అసలు నాంది ప్రస్తావన ఈ అయోధ్య ఇష్యూకు సంబంధించి అనమాట. ఇంకొక విషయం మనందరికీ కూడా తెలుసు, శ్రీరాముడు భారతీయుల హిందువుల ఆరాధ్య దైవం. అందరి హృదయాలు శ్రీరామచంద్రుడు ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నాం, మన నమ్మకము విశ్వాసం అది.
అవును.
ఎందుకంటే అయోధ్యలో రాముడు జన్మించాడని, అయోధ్య అది కోసల దేశానికి రాజధాని అని, తర్వాత పూర్వకాలంలో అయోధ్య నగరాన్ని సాకేతపురం అని పిలిచే వాళ్ళని, అక్కడే బాలరాముడు జన్మించాడని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఆ అయోధ్యలో రాముడు జన్మించినటువంటి ప్రదేశంలో ఒక మందిరం కట్టుకోవాలని చెప్పేసి అందరికీ కోరిక అనాది కాలం నుండి. కానీ ఆల్రెడీ ఒక మందిరం అక్కడ ఉంటే ఆ మందిరాన్ని కూలగొట్టి బాబర్ చక్రవర్తి ఒక మసీదును కట్టించారు. అప్పటి నుంచి వివాదం అనేది వచ్చిందనమాట. 1528లో మసీద్ కట్టించారు. కట్టించిన తర్వాత వాళ్లకు వీళ్లకు నెమ్మది నెమ్మదిగా వివాదాలు రావడం ప్రారంభమైంది. ఇలా వివాదాలు రావడం ప్రారంభమైన తర్వాత మొఘలాయి చక్రవర్తుల పాలన అంతరించిపోయి తర్వాత నవాబుల పరిపాలన ప్రారంభమైంది మన దేశంలో. ఇది ఎప్పుడంటే 1855వ సంవత్సరంలో జరిగిన ఇష్యూ అన్నమాట. అప్పుడు ఆ నవాబుల పరిపాలన వచ్చినప్పుడు ఏం జరిగిందంటే కొంతమంది బ్రిటిష్ యాత్రికులు మన దేశాన్ని సందర్శించారు. అప్పుడు వారు ఏమన్నారంటే, వారు గమనించిన విషయం ఒకటి, వాళ్ళ ట్రావెలోగ్స్ అని పేరు విన్నాం కదా మనము, కొంతమంది యాత్రలు చేసినప్పుడు ఆ యాత్రలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ను కొన్ని పుస్తకాల ద్వారా తెలియపరుస్తారనమాట. దాంట్లో ఏం రాశారంటే 1858 సంవత్సరంలో కొంతమంది ముస్లింలు గుంపులు గుంపులుగా బయలుదేరి ఈ అయోధ్యలో మసీద్ ఎక్కడైతే ఉన్నదో ఆ మసీదుకు 100 కిలోమీటర్ల దూరంలో ఉండేటటువంటి హనుమాన్ గడి అనే దేవాలయం పైన దాడికి వెళ్లారు. దాడికి వెళ్లి ఆ దేవాలయాన్ని స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు మత ఘర్షణలు చెలరేగాయి అని వ్రాయడం జరిగింది. మరి హనుమాన్ దేవాలయాన్ని స్వాధీనం చేసుకోవడానికి మహమ్మదీలు ఎందుకు వెళ్ళారు అన్న ప్రశ్న ఉదయిస్తుంది. ఎందుకు వెళ్ళారంటే వాళ్ళ వర్షన్ ఏంటంటే ఆ హనుమాన్ దేవాలయ ప్రాంతంలో వాళ్ళ మసీదు ఉండేది, మసీదును కూలకొట్టి హిందువులు హనుమాన్ గడి కట్టారు అని చెప్పేసి గొడవలు స్టార్ట్ అయినాయి.
అంటే అసలు దీని ఉద్దేశం ఏంటంటే 1528వ సంవత్సరం నుంచి కూడా హిందువులకు ముస్లింలకు మధ్య ఈ వివాదాలు, వాళ్ళ గుడి గురించి కానివ్వండి, మసీదు గురించి కానివ్వండి, వివాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. సరే, నవాబుల పరిపాలన జరుగుతూ ఉన్నది. ఈ నవాబుల పరిపాలన కూడా కొంతకాలం తర్వాత అంతమైంది. 1857లో మనకు సిపాయిల తిరుగుబాటు వచ్చింది. ఈ సిపాయిల తిరుగుబాటు వచ్చినప్పుడు 1857లో నవాబుల పరిపాలన అంతమైపోయి మన దేశం అంతా కూడా బ్రిటిష్ వారి ప్రభుత్వం ఆధీనంలోకి వచ్చింది. బ్రిటిష్ గవర్నమెంట్ మన దేశంలో స్టార్ట్ అయింది. బ్రిటిష్ గవర్నమెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వారి న్యాయ వ్యవస్థ మన దేశంలో అమల్లోకి వచ్చింది 1857 నుంచి అనమాట.
సెక్షన్ అంటే ఇయర్స్ కూడా మీరు ఎంత బాగా గుర్తుపెట్టుకున్నారంటే మ్యామ్, నేను అసలు ఇందాక నుంచి మీరు ఆ ఇయర్స్ చెప్తుంటే నాకు ఇంత క్లియర్ గా మీరు అసలు ప్రతిదీ గుర్తుపెట్టుకొని చెప్పడం కూడా చాలా గ్రేట్ మ్యామ్.
ఎస్, ఇది చరిత్ర అమ్మా. ఓకే అమ్మా. సరే, నవాబుల పరిపాలన అంతమైపోయింది, బ్రిటిష్ రూల్ కిందకి ఇండియా వచ్చింది. వచ్చిన తర్వాత ఆ 1857 తర్వాత ఏం జరిగిందంటే, చాలా మంది హిందువులు ఏం చేశారంటే ఆ మసీదు చుట్టుపక్కల ప్రాంతము రామ జన్మభూమి, ఇది మాది, ఇక్కడ మేము ఒక రామాలయం ఏర్పరచుకోవాలని భావించి ఆ మసీదు చుట్టూ ఉండే ప్రాంతంలో ఏం చేశారంటే ఒక వేదిక కట్టుకున్నారు. జస్ట్ ఒక ప్లాట్ఫామ్ లాంటిది కట్టారనమాట. ప్లాట్ఫామ్ లాంటిది కట్టి అక్కడ విగ్రహాలుంచి, రాములల్ల విగ్రహాలుంచి పూజలు పునస్కారాలు చేయడం ప్రారంభించారనమాట. ఈ ప్రారంభించినప్పుడు అప్పుడు ఏమైందంటే 1858లోనే ఏం జరిగిందంటే, పక్కనే మసీదు ఉంది కదా ఆల్రెడీ, ఆ మసీదుకు సంబంధించినటువంటి ఒక అధికారి ఏం చేశారు, ఫస్ట్ మొట్టమొదటిసారిగా హిందువుల పైన కంప్లైంట్ దాఖలు చేయడం జరిగింది. ఒక ఫిర్యాదు ఇచ్చారు. అదే మొట్టమొదటి ఎఫ్ఐఆర్ అన్నమాట. అంటే న్యాయ పోరాటము 1858 నుంచి స్టార్ట్ అయింది అనమాట. 1858లో అతను కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు అప్పుడు మన దేశం బ్రిటిష్ వారి రూల్లో ఉన్నదన్నమాట. వాళ్ళు తక్షణం స్పందించి బ్రిటిష్ గవర్నమెంట్, అరే ఇక్కడేదో గొడవలు జరుగుతున్నాయని చెప్పేసేసి ఆ మందిరము ఈ వేదిక ఉండేటటువంటి ప్లేస్కి వచ్చారు. మసీదు వేదిక ఉండే ప్లేస్కి వచ్చి అక్కడ క్షుణ్ణంగా వాళ్ళు విజిట్ చేశారు. చేసి వీళ్ళు ఇలాగ వదిలేసేస్తే హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలు జరిగి అల్లర్లు చెలరేగి తద్వారా శాంతి భద్రతలకు వైఫల్యం వాటిల్తుంది అని చెప్పేసి భావించి ఈ తగాదాని ఇంతటితో మనము ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి, సరే బాబు మీరేమో వేదిక మీద పూజలు చేసుకుంటున్నారు, మీరేమో మసీదులో నమాజులు చేసుకుంటున్నారు, మీకు పోట్లాటలు వద్దు అని చెప్పేసేసి ఎక్కడైతే హిందువులు నిర్మించుకున్నటువంటి వేదిక ఉందో ఆ వేదికకు ఈ మసీదుకు మధ్యలో ఒక గోడ కట్టారు బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు. గోడ కొట్టి గోడకు అవతల వైపు మీరు నమాజులు చేసుకోండి మసీదులో, ఇవతల వైపు మీరు పూజలు చేసుకుంటారని చెప్పేసి సెటరేట్ చేశారనమాట. సెటరేట్ చేస్తే కానీ వీళ్ళు ఊరుకుంటారా? వీళ్ళేం చేస్తున్నారంటే మేము నమాజ్ చేసుకుంటుంటే వీళ్ళు మాటి మాటికి జై శ్రీరామ్ అన్న నినాదాలు చేస్తున్నారు, బిగ్గరగా మంత్రాలు చదువుతున్నారు, పూజలు చేస్తున్నారని చెప్పేసేసి గోడ కట్టిన తర్వాత కూడా కంప్లైంట్స్ ఇవ్వడం మానలేదు మసీదుకు సంబంధించినటువంటి వ్యక్తులు అనమాట.
అంటే ఇది కంటిన్యూస్ గా ఒక అగ్ని లాగా ప్రజ్వరిల్లుతూనే ఉన్నది ఈ వివాదం అప్పటి నుంచి అన్నమాట. సరే, ఈ రకంగా ఈ వివాదం జరుగుతూ జరుగుతూ ఉంటే.